నమస్తే learners, welcome to Learneasy. ఈరోజు మనం హల్లుల కలయిక గురించి తెలుసుకుందాం. హల్లుల కలయిక అంటే ఒక అక్షరంలో ఒక హల్లులో ఏ ఏ శబ్దాలు ఉన్నాయో విడదీసి రాయడం. ఇప్పుడు మనం భాష గురించి కొంచెం తెలుసుకుందాం. భాష, మన తెలుగు భాషలో 56 అక్షరాలు ఉన్నాయి. ఈ 56 అక్షరాల్ని మూడు భాగాలుగా విభజించారు. అవి అచ్చులు, హల్లులు, ఉభయాక్షరాలు. ఆ నుండి ఔ వరకు ఉన్న వాటిని అచ్చులు అంటారు. కా నుండి బండీరా వరకు ఉన్న వాటిని హల్లులు అంటారు. సున్నా, అరసున్నా విసర్గలను ఉభయాక్షరాలు అంటారు. ఇక్కడ అంలో సున్నా, ఆహాలో విసర్గ ఉండడం వల్ల వాటిని ఉభయాక్షరాల కింద ఇక్కడ రాయడం జరిగింది. ఇప్పుడు అక్షరాలకు వచ్చేసరికి ఒక హల్లు కింద అదే హల్లు ఒత్తొస్తే వాటిని ద్విత్వాక్షరాలు అంటారు. ఉదాహరణకు అక్క, అత్త, చెల్లి, గుడ్డు, బజ్జి అలాంటివి. ఒక హల్లు కింద మరొక హల్లు ఒత్తు వస్తే అటువంటి వాటిని సంయుక్తాక్షరాలు అంటారు. ఉదాహరణలు చక్రం, చంద్రుడు, సూర్యుడు, క్రికెట్, పట్నం, శ్రీవిభు మొదలైనవి. ఇక్కడ మనం ఫర్ ఎగ్జాంపుల్ చక్రం తీసుకుందాం. చక్రంలో క్రా అనే అక్షరంలో ఏమేమి ఉన్నాయండి? కా ఉంది, రా ఉంది. క్రా, కా మొదటి పలికేది మనం కా, దాన్ని ఇక్కని, దాని కింద ఉన్న హల్లుని తర్వాత రాయాలి. ప్లస్ ఇర్రని, అందులో ఉన్న అచ్చేంటి? ఆ. ఇక్ ప్లస్ ఇర్ర ప్లస్ ఆ రాయాలి. చంద్రుడు, ధ్రు. ఇప్పుడు ధ్రు చూడండి, ఇద్ ప్లస్ ఇర్ర ప్లస్ ఉ, అందులో ఉన్న అచ్చు చివర్లో రాయాలి. మొదట మనం దీని ఆర్డర్ గుర్తుపెట్టుకోవాలన్నమాట. ఫస్ట్ వచ్చే హల్లు ఫస్ట్ రాస్తాం, దాని కిందన ఒత్తుగా వచ్చేది సెకండ్ రాస్తాం, లాస్ట్లో మనకు వినిపించే అచ్చు శబ్దం అనేది చివరిలో రాస్తాం. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మళ్ళీ ఇంకోటి ఇడ్లీ తీసుకోండి. గ్లీ, గ్లీలో మనకి వినిపించే శబ్దాలు ఏంటి? డా, లా, ఈ. వాటినే మనం ఎలా రాస్తామంటే ఇడ్ ప్లస్ ఇల్ ప్లస్ ఈ. అచ్చు శబ్దం అనేది చివరిలో రాయాలి. ద్విత్వాక్షరాలకి హల్లులు కలయిక ఇవ్వలేదండి, ఎందుకంటే అవి ఎలా రాసినా ఆర్డర్ అదే. అత్త ఉంది ఫర్ ఎగ్జాంపుల్, అక్కడ తా కింద తావొత్తే వచ్చింది. దాని శబ్దాలు ఎలా రాస్తాము? ఇత్ ప్లస్ ఇత్ ప్లస్ ఆమ్. అక్కడ రెండు ఒకటే కాబట్టి దాని గురించి మనం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఇక్కడ మనం సంయుక్తాక్షరాల్లోనే హల్లులు కలయిక, వాటి ఆర్డర్ అనేది గుర్తుంచుకోవాలి. If you like my content, please like, share and subscribe my Learneasy channel.